బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా కార్యాలయంలో కాకినాడ రూరల్ నియోజకవర్గం వాకలపూడిలో ఘనంగా ప్రారంభించారు. జిల్లా అధ్యక్షుడు మాతా సుబ్రహ్మణ్యం అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యాలయాన్ని రాష్ట్ర కోఆర్డినేటర్ గుమ్మపు చిత్రసేని, neuro surgeon doctor K Babji, critical care specialist doctor G Bhanumathi, Samarlakota మండలం ఎంపీపీ బొబ్బరాడ సతీబాబు, రాష్ట్ర కార్యదర్శి బత్తుల లక్ష్మణరావు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంత మంచి కార్యాలయాన్ని ఈ జిల్లా టీం ఏర్పాటు చేయడం మా అందరికీ కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఇవాళ ఈ కార్యక్రమం చూస్తుంటే మరి ఈ మహాపురుషులందరూ కూడా ఈ ఈ కార్యాలయంలోకి గృహప్రవేశం చేస్తున్నటువంటి సందర్భంగా కనిపిస్తూ ఉంది. ఈ కార్యాలయం అంబేద్కర్ గారి సిద్ధాంతానికి ఒక కేంద్ర స్థానంగా తయారు కావాలని, ఈ కాకినాడ జిల్లాలో అంబేద్కర్ గారి భావజాలం ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి గ్రామంలో ఈ కేంద్రం నుంచి అంబేద్కర్ భావజాలాన్ని విస్తృతంగా వ్యాప్తి చేయాలని, ఆ మహానుభావుడు కోరుకున్నట్టుగా ఈ దేశాన్ని మనం పరిపాలించేంత వరకు మరి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి బహుజనులను ఐక్యం చేసి ఈ దేశాన్ని మనం పరిపాలించి అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఈ దేశవ్యాప్తంగా కూడా అధికార సిద్ధాంతంగా మార్చాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యాలయం సందర్భంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కాకినాడ జిల్లా బీఎస్పీ కార్యాలయం ఈవేళ ఓపెన్ చేసుకుంటున్నారు. అందరికీ శుభాకాంక్షలు. మంచి యువకులందరూ బీఎస్పీలో యాక్టివ్గా పనిచేస్తూ మన బీఎస్పీని మన జిల్లా నుంచి మొదలుపెట్టి అన్ని విలేజెస్లోనూ బలోపేతం చేస్తూ జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి నేషనల్ లెవెల్కు కూడా మనందరం కృషి చేయాలని మన బాబాసాహెబ్ చెప్పినటువంటి "Political power is the key to solve all the problems" అనే దృష్టితో మనందరం గ్రౌండ్ లెవెల్ నుంచి మన విద్యార్థుల్ని, పల్లెటూరులో ఉండేటటువంటి మన యువతనందరినీ ఎడ్యుకేట్ చేసి, దాని విధంగా ఎడ్యుకేషనల్ పవరు, తర్వాత ఎకనామికల్ పవరు, తర్వాత పొలిటికల్ పవరు, ఆ దిశగా మనందరం కృషి చేయాలని ఆశిస్తా ఉన్నాము.